బాబు ఆపరేషన్ ఆకర్ష్ తో విలవిలాడుతున్న వైకాపా. చంద్రబాబు వైకాపా కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు? ఎలాంటి ఆకర్ష్ మొదలుపెట్టారు? విలవిలలాడుతున్న వైకాపా చంద్రబాబు ఆకర్ష్ని ఎలా తట్టుకోబోతోంది? ఇక ఇప్పుడు ఏం జరగబోతోంది? వైకాపా tdp మధ్య ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. ఉత్తరాంధ్ర వైకాపా నేత ఒకరు విశాఖలో మీడియాను లంచ్కు పిలిచారు. ఎన్నికల్లో సహకారం కోరారు. మాటల మధ్యలో tdp వైకాపా పార్టీల్లో చేరికల ప్రస్తావన వచ్చింది. దానికి ఆయన నిర్వేదం వ్యక్తం చేశారు. మీకు బాగా అర్థం కావటం లేదు కోసం నేను విషయం మీకు చెబుతా అంటూ చెప్పడం మొదలుపెట్టారు. మీకు ఓ ఉదాహరణ చెబుతాను. చెరుకు రసం తాగడం కోసం కొట్టుకు వెళ్తారు మీరు. అక్కడ తిరిగి యంత్రంలో చెరుకు గడలు పెడతారు. అది తిరిగాక రసం మొత్తాన్ని అక్కడ ఓ గ్లాసులో పడతారు. రెండు మూడు సార్లు రసం అంతా పిండేశాక ఇంకా దానిలో రసం ఏం లేదు అని డిసైడ్ అయ్యాక పిప్పిని పక్కనే ఉన్న చెత్తబుట్టలో వేస్తారు. చంద్రబాబు ఇప్పుడు ఆ గ్లాసు తీసుకుని చెరుకు రసం తాగుతున్నాడు, మాకు ఆ పిప్పిని మిగిల్చాడు అంటూ ఆయన వెటకారంగా మాట్లాడారు. అమలాపురం ఎంపీ నియోజకవర్గంలో అడుగుపెట్టే పరిస్థితి ఉందా? ఆ రవీంద్రబాబును పార్టీలో చేర్చుకుని మేం ఏం చేసుకోవాలి? రఘురామరాజు అసలు పొలిటీషియనే కాదు. ఆయన ఎన్ని పార్టీలు మారాడు? టికెటే ఇంతకాలం దక్కలేదు ఆయనకి. ఇంకా ఏం గెలుస్తాడు? ఆయన ఎప్పుడైనా జనంలోకి వెళ్ళాడా? ఇన్ని పార్టీలు మారినవాడు ఎంపీ అవ్వాలి అనుకున్నవాడు నిరంతరం జనంలో ఉండాలి. కానీ కోడి పందాలు ఆడుకుంటూ కూర్చుంటే ఓట్లు వేస్తారా? అవంతి శ్రీనివాస్ ముందు రోజు వరకు మమ్మల్ని బూతులు తిట్టి బాబుని ఆకాశానికి ఎత్తాడు. జనం అతన్ని ఎలా నమ్ముతారు? పైగా అతనికి గెలిచే అంత సీన్ లేదు. ఇంకా ఎవరండి మా పార్టీలో ఉపయోగపడే వాళ్ళు వచ్చింది? చీరాలలో ఆమంచి అంటే జనంలోకి పీకల్లోతు కోపం ఉంది. అతని ఎఫెక్ట్ ఇతర సెగ్మెంట్లలో నెగిటివ్గా కొట్టినా ఆశ్చర్యం లేదు. ఇంకా మా కిల్లి కృపారాణి అయితే మాపై ఎంతగా రెచ్చిపోయి విమర్శలు చేసింది. ఈరోజు కండువా కప్పుకుంటే నమ్ముతారా? పైగా ఆమె ఫెడౌట్ అయిన లీడర్, ఆమెకు ఓట్లు పడవు. tdp లోకి వెళ్ళిన కోట్ల మామూలు నాయకుడా? చలమలశెట్టి సునీల్, కొణతాల రామకృష్ణ, ఉగ్ర నరసింహారెడ్డి, సబ్బం హరి, గౌరు వాళ్ళు ఇలాంటి వాళ్ళు tdp లోకి వెళ్తుంటే మాకు అంతా చెత్త సరికే మిగిలింది అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీలో చేరికల హడావుడి కనిపిస్తోంది. ప్రజల్లో పట్టు ఉన్న నేతలు వరుస పెట్టి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. రాజకీయంగా పేరు ప్రతిష్టలున్న కుటుంబాలు, సుదీర్ఘంగా ప్రజా జీవితంలో ఉన్నవారు తెలుగుదేశం పార్టీని ఆప్షన్గా ఎంచుకుంటూ ఉండటంతో ఆ పార్టీ నేతల్లో ఉత్సాహం వస్తోంది. ఏ జిల్లాలో చూసినా రాజకీయంగా పట్టు ఉన్న కుటుంబాలు tdp లో చేరుతున్నాయి. వైసీపీ వెంబడిన ఆ పార్టీ వైపు చూడడం లేదు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో కామెంట్లు అనేవి ఒకప్పటిలాగా కాదు. నేషనల్ మీడియా, లోకల్ మీడియాలు ఇప్పుడు వాటిని పట్టి పట్టి చూసి సర్వేలు కూడా రాసుకుంటూ ఉన్నాయి. సో కామెంట్ చేయడం ఒక తెలుగు వ్యక్తిగా మీ బాధ్యత అని మర్చిపోకండి.